27వ తేదీన జరగబోయేటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 100కి 100% 100% స్ట్రైక్ రేట్ తోటి మరి పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించాలనేటువంటి కృతనిశ్చయం ఇవాళ గోదావరి జిల్లాల్లో పట్టభద్రుల్లో అడుగడుగునా కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు మేము ఏ గ్రామం వెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ పట్టభద్రుడి దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, ఈవేళ కష్టకాలంలో ఇబ్బందుల మధ్య రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధికి చేస్తున్నటువంటి కృషి, వీరికి తోడుగా నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు ఏ రకంగా అయితే 7-8 నెలల పరిపాలన సాగుతుందో మేము అందరం కూడా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి మొదటి 7-8 నెలల పరిపాలన ఏ రకంగా సాగిందో మేము గమనించినటువంటి పరిస్థితి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలన, ఆ రోజు ప్రజావేదిక కూలగొట్టడం దగ్గర నుంచి, రాజధానిని విధ్వంసం దగ్గర నుంచి, పోలవరంని ముంచేయడం దగ్గర నుంచి, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడం దగ్గర నుంచి ఎన్నో పరిశ్రమలు ఏదైతే మరి ఒక లూలు, ఒక కియో ఎక్స్టెన్షన్, ఒక అమర్ రాజా, ఒక జాకీ, ఇట్లా ఎన్నో పరిశ్రమలు, ఎంతో మంది పారిశ్రామికవేత్తలు పొరుగు రాష్ట్రాలకు ఏ విధంగా వదిలిపోయారో మేము ఆ రోజు రాష్ట్ర ఉన్నటువంటి పాలన మేము చూసాం మొదటి 7-8 నెలల్లో. కానీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చాక ఈ 7-8 నెలల్లో మళ్ళీ రాజధాని నిర్మాణం పోలవరం కోసం 15,000 కోట్ల రూపాయలు, అదేవిధంగా మళ్ళీ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి మరి అదేవిధంగా మరి 12,157 కోట్లు, అమరావతికి మరి 15,000 కోట్ల రూపాయలు, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల కోసం నరేంద్ర మోడీ గారి సహకారంతో 10,500 కోట్ల రూపాయలు ఇట్లా నిధులు తీసుకురావడంతో పాటు మరి పెద్ద ఎత్తున మళ్ళీ పరిశ్రమలను, పారిశ్రామికవేత్తలను రాష్ట్రానికి తీసుకొచ్చి రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ యువతి యువకులకి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఏదైతే పనిచేస్తుందో, గతంలో మరి ఏ పుణ్య కార్యక్రమాలకు కానీ లేకపోతే ఏ శుభ కార్యక్రమాలకి వెళ్ళాలన్నా బయటికి వెళ్తే మళ్ళీ ఇంట్లో వచ్చేంత వరకు కూడా మాకు గ్యారంటీ ఉండనటువంటి పరిస్థితి, గోతుల్లో మరి బైక్స్ కానీ ఆటోలు కానీ పడి ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు గుంతలు లేనిటువంటి andhrapradesh రాష్ట్రాన్ని మళ్ళీ పెద్ద ఎత్తున ఆర్ఎండ్బి ద్వారా కానీ పిఆర్ ద్వారా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషి చూస్తున్నటువంటి స్థితి. ఈ రకంగా ఒక పక్కన అభివృద్ధిని, మరొక పక్క సంక్షేమాన్ని కూడా. ఎందుకంటే ఈవేళ అన్న మాట ప్రకారం పెంచినటువంటి పింఛను ఈవేళ 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 15,000 రూపాయలు ఈవేళ గడప దగ్గరే, ఇంటి దగ్గరే ఈరోజు ఈ ప్రభుత్వం అందజేస్తూ ఉంది. ఈవేళ నాకు పెన్షన్ రాకపోవచ్చు పట్టభద్రుడిగా, కానీ నా అత్తగారికి వస్తూ ఉంది. నాకు రాకపోవచ్చు నా తండ్రికి వస్తూ ఉంది. నాకు రాకపోవచ్చు మా నానమ్మకు వస్తుంది. దానివల్ల నాకు కూడా వాళ్ళ మందుల ఖర్చులు కానీ, వాళ్ళ టిఫిన్లు భోజనాల ఖర్చు కానీ నాకు కూడా కొంత వెసులుబాటు కలిగిందని ఈవేళ పట్టభద్రులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే dsc అంటే ఈవేళ పట్టభద్రులు కూడా చెప్తూ ఉన్నారు, dsc అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే dsc. ఎందుకంటే ఈవేళ andhrapradesh రాష్ట్రంలో 1,75,000 dsc పోస్టుల్ని భర్తీ చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారని అంటే అది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అందుకే ఈ రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చాక మళ్ళీ 16,000 పోస్టుల డిఎస్సీలకి ఆ రోజు మొదటి సంతకాన్ని చేశారు. మరి అదేవిధంగా మన లోకేష్ బాబు గారు కూడా చెప్పారు, ఏదైతే ఈ యొక్క ఎలక్షన్ కోడ్ మూసిన వెంటనే ఆ యొక్క dsc నోటిఫికేషన్ ఇచ్చి వచ్చే విద్యా సంవత్సరానికి ముందే మరి ఆ యొక్క dsc పోస్టుల్ని భర్తీ చేస్తామని చెప్పి మరి ఎవరైతే మన లోకేష్ బాబు గారు కూడా చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఇవన్నీ మేమేదో శాసనసభ్యులుగానో మంత్రులుగానో చెప్పట్లా. మేము ఈ యొక్క ఎన్నికల ప్రచార నిమిత్తం ఒక కాలేజీకి వెళ్ళినా, ఒక స్కూల్కి వెళ్ళినా, ఒక గ్రామానికి వెళ్ళినా, ఒక పట్టభద్రుడి ఇంటికి వెళ్ళినా వాళ్ళు చెప్తూ ఉన్నారు, గత 6-7 నెలల జగన్మోహన్ రెడ్డి పాలనను ఈరోజు చంద్రబాబు, పవన్, నరేంద్ర మోడీ గారి పాలనను విశ్లేషించి వాళ్లే చెప్తూ ఉన్నారు. ఈ రెండింటికి మించి అభివృద్ధికి సంక్షేమంతో పాటుగా వాళ్ళు ఇంకొక మాట, ఈవేళ సంతోషంగా, ఆనందంగా, హాయిగా, స్వేచ్ఛగా బతుకుతున్నాం. గత జగన్మోహన్ రెడ్డి పాలన అంతా కూడా కక్షలు, కేసులు, వేధింపులతోటే ఆయన పాలన సాగినటువంటి పరిస్థితి. గట్టిగా సంతోషం వస్తే నవ్వుకునేటువంటి పరిస్థితి లేదు, ఏదైనా బాధ అనిపిస్తే కనీసం కన్నీళ్లు పెట్టుకునేటువంటి పరిస్థితి కూడా లేనిటువంటి దుస్థితి. అంటే ఒక దుర్మార్గమైనటువంటి పాలన, ఒక నియంతృత్వమైన పాలన ఆ రోజు నడిచింది. ఈ రోజు మేము హ్యాపీగా, ఈరోజు సంతోషంగా మళ్ళీ ఈరోజు జీవిస్తున్నాం అనేటువంటి మాట. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలన విసిగెత్తి అతనికి 11 సీట్లు ఇచ్చినా కూడా ఆయన బుద్ధి మారలేదు, ఆయన పరిస్థితి మారలేదు. మళ్ళీ ఇంకొకసారి కనుక అటువంటి వాళ్ళకి మళ్ళీ మనం ఏదైనా అవకాశం ఇస్తే రాష్ట్రం మళ్ళీ సర్వనాశనం అయిపోయేటువంటి పరిస్థితి. అంతేకాకుండా మొన్న పెట్టుబడుల క్రితం మరి లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ పెట్టుబడుల కోసం ప్రయత్నిస్తూ ఉంటే పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఒకటి అడుగుతున్నారు, మళ్ళీ ఈ రాష్ట్రంలో జగన్ రాడనేటువంటి గ్యారంటీ ఇవ్వండి, మేము పెట్టుబడులు పెడతామని. అంటే ఎంత స్థాయికి జగన్మోహన్ రెడ్డి అరాచకమైన పాలన andhrapradesh రాష్ట్రంలో పోయింది. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ కూడా విశ్లేషిస్తూ ఉన్నారు పట్టభద్రులు, గ్రాడ్యుయేట్స్. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో శాసన మండలిలో కూడా ఎన్డీఏ కూటమికి స్పష్టమైనటువంటి మెజార్టీ ఉండాలి. ఎందుకంటే ఈవేళ ప్రజలందరూ కూడా 164 సీట్లు ఇచ్చి ఈవేళ అసెంబ్లీలో మిమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించారు మమ్మల్ని. కానీ అసెంబ్లీలో మేము ఆమోదించినటువంటి బిల్లు మళ్ళీ శాసన మండలిలో కూడా ఆమోదం కావాలి. పట్టభద్రులు విజ్ఞులు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అతనికి 151 సీట్లు ఉన్నాయని చెప్పేసి మరి అమరావతి రాజధాని కాదు మూడు ముక్కలని చెప్పి శాసనసభలో బిల్లు ఆమోదించుకుని మరి అదే బిల్లు శాసన మండలికి వెళ్ళినప్పుడు ఆ రోజు మండలిలో మన ఎవరైతే కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు ఉన్నారు కాబట్టి ఆ బిల్లును అడ్డుకుని జగన్మోహన్ రెడ్డి అరాచకత్వానికి అడ్డు వేయగలిగాం. అదేవిధంగా ఈ రోజు కూడా ప్రజల కోసం, ప్రజా అభివృద్ధి సంక్షేమం కోసం మేము తెచ్చినటువంటి బిల్లులు ఏదైతే ఈ యొక్క అరాచకమత్వమైనటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అక్కడ మండలిలో అడ్డుకోకుండా మీరిచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా ఈవేళ ప్రభుత్వం పనిచేయాలంటే మండలిలో కూడా ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి ఆధిక్యం ఉంటేనే నెరవేరుతుంది. అందుకే ఆ యొక్క ప్రజల యొక్క వాయిస్ ని మండలిలో కూడా వినిపించేటువంటి విధంగానే తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థికే ఓట్లేసి గెలిపించి శాసన మండలికి పంపించాలనేటువంటి ఆలోచనతో ఈవేళ గోదావరి ప్రజలందరూ కూడా ఉన్నారని చెప్పి.